హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం పిల్లలకు షా గుణింతం వరకు నేర్పించాం కదండి. అయితే ఈరోజు సా గుణింతము పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా? గుణింతము స. అయితే సా గుణింతము ఎలా రాయాలి, ఎలా చదవాలి, సా గుణింతంతో వచ్చే పదాలు ఏంటి అనేవి మనము పిల్లలకు నేర్పిద్దాం. ఓకేనా అండి? స, సాకు దీర్ఘమిస్తే సా, సా గుడిస్తే సి, స గుడి దీర్ఘమిస్తే సి, సా కొమ్మిస్తే సు, స కొమ్ము దీర్ఘమిస్తే సు, సాకు రుత్వమిస్తే సృ, సాకు రుత్వం దీర్ఘమిస్తే సృ, సాకేత్వమిస్తే సే, సాకేత్వం దీర్ఘమిస్తే సే, సా కింద ఐత్వమిస్తే సై, సాకోత్వమిస్తే సో, సాకోత్వం దీర్ఘమిస్తే సో, సాకౌత్వమిస్తే సౌ, సాకు సున్నా పెడితే సం, సాకు రెండు సున్నాలు పెడితే సహ. ఇది సాగుణింతం కదండి. అయితే పిల్లలకు ఎలా చదవాలి అనేది మనం నేర్పిద్దామండి. ఈ అండర్లైన్స్ ఎందుకు చేస్తున్నానో ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి. దీర్ఘం తీసే గుణింతాక్షరం దగ్గర నేను ఈ లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. ఇక్కడ వాళ్ళు దీర్ఘం తీసి చదవాల్సి ఉంటుంది. ఓకేనా అండి? స, సాకు దీర్ఘమిస్తే సా, సా గుడిస్తే సి, స గుడి దీర్ఘమిస్తే సి, సా కొమ్మిస్తే సు, స కొమ్ము దీర్ఘమిస్తే సు, సకృత్వమిస్తే సృ, సకృత్వం దీర్ఘమిస్తే సృ, సాకేత్వమిస్తే సే, సాకేత్వం దీర్ఘమిస్తే సే, సా కింద ఐత్వమిస్తే సై, సాకోత్వమిస్తే సో, సాకోత్వం దీర్ఘమిస్తే సో, సాకౌత్వం ఇస్తే సౌ, సాకు సున్నా పెడితే సం, సాకు రెండు సున్నాలు పెడితే సహ. ఈ విధంగా పిల్లలకు గుణింతం అనేది రాసి మనము చదవడం నేర్పించాలండి. అయితే ఈ సాతో ఏమేం పదాలు వస్తాయో మనం జస్ట్ ఓరల్గా నేర్పిస్తున్నాం కదా. అంటే ప్రతి గుణింతంతో కొన్ని పదాలు గుణింతంతో వచ్చే ఏదైతే మనం గుణింతం నేర్పిస్తున్నామో ఆ గుణింతాక్షరాలతో వచ్చే పదాలను పిల్లలకు జస్ట్ ఓరల్గా నేర్పిస్తున్నాం. అయితే ఈరోజు కూడా సాతో, ఈ సా గుణింతంతో, ఈ గుణింతంతో వచ్చే పదాలు ఏవైతే ఉంటాయో అవి పిల్లలకు ఓరల్గా ఏమేమి వస్తాయో ఫస్ట్ వాళ్ళనే అడగాలి. సాతో ఏం పదం వస్తుంది, సాతో ఏ వర్డ్ వస్తుంది, అవి పిల్లల్ని అడిగితే వాళ్ళు ఆలోచించుకొని చెప్పే వీలు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం పిల్లల చేతనే అవి రాబట్టాలి. అయితే సాతోని మనకు ఏమి వస్తుందండి? సంత. సాకు సున్నా పడితే సంత, సంత, సరళ, ఇలా. నెక్స్ట్ సాతోని సాధువు, సాలు, సాగు. మనం పంట సాగు చేస్తాం కదండి, చూడండి సాగు. ఆల్రెడీ వీళ్ళకు ఈ గుణింతం కూడా వచ్చింది. నెక్స్ట్ సి, సా గుడిస్తే సి. సితోనేమొస్తుందండి? సిపాయి, సిపాయి. యాగుణింతం కూడా మనం నేర్పించాము. ఈ ఎలా వస్తుందో ఇక్కడ పిల్లలకు మనము నేర్పించాలి. నెక్స్ట్ సీసా. మనం ఏదైతే వాటర్ బాటిల్స్ అవి ఉంటాయి కదండి, బాటిల్స్ ఉంటాయి కదా, సీసా. సీసా, సీమా, అలా. సు, సా కొమ్మిస్తే సు, సుత్తే, సుత్తే, లేకపోతే సుత్తి, సుత్తి, సుత్తే. సుత్తే లేకపోతే సుత్తి.
నెక్స్ట్ సూది, సూది నీడిల్. స కొమ్ము దీర్ఘమిస్తే సూ, దాగుడిస్తే the, సూది. నెక్స్ట్ శ్రు, శ్రుతోని మనకు అంతగా పదాలు రావండి. అయితే సే, సెలవు, హాలిడే. సెలవు. సేపు, యాపిల్ని మనం తెలుగులో సేపు అంటాం కదండి, సేపు లేకపోతే సేలం. పాగుణింతం కూడా పిల్లలకు నేర్పించాం, సేపు. నెక్స్ట్ సై, సైతో ఏమొస్తుందండి? సైగా, సైగలు. సై, స కింద ఐత్వం ఇస్తే సై గా, సైగా. నెక్స్ట్ సాతోని, సోతోని, సాకోత్వం ఇస్తే సో, సోతోని మనకి ఏమొస్తుందంటే సొర, సొర. సొర. నెక్స్ట్ సాకోత్వం దీర్ఘం ఇస్తే సో, సోది, సోది, సోంపు. సాకోత్వం దీర్ఘం ఇస్తే సో, సోకు సున్నా పెడితే సోం, పాకొమ్మిస్తే పు, సోంపు. ఇలా మనము నేర్పించే విధానం కూడా ఇలా నేర్పించాలి. సాకొత్తం దీర్ఘమిస్తే సో, సోకు సున్నా పెడితే సో, పాకొమ్మిస్తే పు, సోంపు. ఇలా నేర్పించాలి. జనరల్గా అయితే పిల్లలు ఎలా నేర్చుకుంటారంటే, వాళ్ళకి ఎందుకు రాదంటే సాకోత్వం దీర్ఘమిస్తే సో, సోకు సున్నా పెడితే సోం, పాకొమ్మిస్తే పు, సోంపు. అలా అన్నప్పుడు రాయడం అనేది తప్పు రాస్తారు. సోం, సాకోత్వం దీర్ఘమిస్తే సో, సోకు సున్నా పెడితే సోం, పాకొమ్మిస్తే పు, సోంపు. అలా నేర్పించాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, సాకు సున్నా పెడితే సన్ త, సంత. స దీర్ఘమిస్తే సా, గా కొమ్మిస్తే గు, సాగు. ఇలా నేర్పించాలి పిల్లలకి. నెక్స్ట్ సౌ, సా కౌతమిస్తే సౌ, సౌ.
సౌధం, సౌధం. చూడండి, సా కౌత్వం ఇస్తే సౌ ధ, దాకు సున్నా పెడితే ధం, సౌధం, సౌధం. నెక్స్ట్ ఇది కూడా సాకు సున్నా పెడితే సంత, సంబరం. చూడండి, మనం హ్యాపీగా ఉంటే సాకు సున్నా పెడితే సం, బా, రాకు సున్నా పెడితే రం, సంబరం. ఇంకా నెక్స్ట్ సహాతోనైతే మనకు రావు. ఇలా పిల్లలకు వర్డ్స్ అనేవి మనము పరిచయం చేయాలి. కొంచెం పిల్లలు ఒకసారి చెప్తే పట్టేస్తారు అనుకుంటే వాళ్ళతోని మనకు ఒత్తులు ఎక్కడైతే లేవో, సరే ఒక్కటి రెండు ఒత్తులు అంటే వాళ్ళకి ఇలా చూపెడితే వచ్చేస్తాయి. మనం ఇంకా ఒత్తుల వరకు మనం వెళ్ళలేదు కాబట్టి ఇవి రాయడం కూడా కొంచెం క్లెవర్స్ ఉంటారు పిల్లలు. ఒకటి రెండు సార్లు చెప్పేస్తే పట్టేసే పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఇవి కూడా అలవాటు చేయొచ్చు, రాయించవచ్చు. రిటర్న్ కూడా మనము వర్డ్స్ రాయమని 3 3 టైమ్స్ అలా రాయండి అంటే వాళ్ళకి పదాలు కూడా వచ్చేస్తాయి. అయితే ఎవరైతే కొంచెం స్లో లెర్నర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం జస్ట్ ఓరల్గా మీరు పరిచయం చేస్తే మన ఒత్తులు ఈ గుణింతాలు అంతా అయిపోయిన తర్వాత ఒత్తులు అవి కూడా నేర్పించి ఇంకా 2 words, 3 words, 4 words అలా ఒత్తులతో వచ్చే పదాలు కూడా, అంటే ఈ గుణింతాలతో గుణింతాలు ఒత్తులు ఇవి రెండు కూడా మనం పిల్లలకు పదాలు ఎలా రాయాలి వీటితో వచ్చేవి అనేవి పిల్లలకు నేర్పిద్దాం. అప్పటి వరకు అయితే జస్ట్ ఇలా చెప్తే పిల్లలు మైండ్లో పెట్టుకుంటారు. ఓకేనా అండి? ఇది సాగుణింతం, దాంతో వచ్చిన పదాలు. ఇంకా చాలా పదాలు వస్తాయి. పిల్లల్ని ఆలోచించమనండి. మీరు కూడా మీకు వచ్చిన పదాలను కూడా పిల్లలకు పరిచయం చేయండి. ఒక్కొక్క అక్షరంతో 2, 3, 4 పదాలు పరిచయం చేసినా ఏమీ కాదు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇంకా ఆ పైన పిల్లలకైతే ఇంకా ఎక్కువ వర్డ్స్ కూడా మనము పరిచయం చేయవచ్చు. ఇది సాగుణింతం అండి. ఓకేనా అండి? మరి ఈ యొక్క గుణింతం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.